శుభోదయం, ఉషోదయం, హళేబీడులోని అద్భుతమైన సూర్యోదయం చూసారా? సూర్యుడు నేనున్నానని వస్తున్నాడు ఈ ప్రకృతి సోయగాలు మనతో పాటు కలిసి వీక్షించడానికి. ఇదే హళేబీడు, అద్భుతమైన శిల్పాలతో కలిగిన అద్భుతమైన మందిరం. ఓం. ఈ ఆలయంలోకి ప్రవేశించాలంటే మొదట దర్శనం చేసుకోవాల్సింది ఎవరినో తెలుసా? మన మూల విరాట్టు, ఆదిదేవుడు, ఆది వినాయకుడు. ఓ వినాయక, ఈ సర్వలోకాలని చల్లగా చూడు తల్లి. నిన్ను మించిన వాళ్ళు ఎవరున్నారు స్వామి? అప్పటి రాచరికానికి సంబంధించిన వీరులు, వీరాది వీరులు. అద్భుతమైన శిల్ప సంపద. ఇవి రాళ్ళు అనుకున్నారా, మట్టి ముద్దలు అనుకున్నారా? మైనం చెక్కినట్టు చెక్కారు ఇవంతాను. ఎంత అద్భుతంగా చెక్కున్నారు. ఇక్కడ మన నాట్య గణపతి మైనంతో చెక్కినంత తేలిగ్గా చెక్కడ పారేశారు. చెక్కలను కూడా ఇంత తేలిగ్గా చక్కగా చెక్కలేరేమో, అంత ఇదిగా చెక్కారు. చూసారా? పాయలు పాయలుగా, జడలు జడలుగా రాళ్లతోనే ఇంత అద్భుతంగా చెక్కారంటే ఆ కాలపు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయి ఉండాలి. ప్రతి ఒక్క విభాగము అద్భుతంగానే ఉంది కదా. కాళీయమర్దిని నందీశ్వర, లోపల ఉన్నది శివయ్యే కదనైనా, ఆ శివయ్యకి తోడు. చూసారా? ఎట్ట తిరిగి చూసినా కళ్ళు మిరుమిట్లు గొలుపుతుంటాయి. అద్భుతమైన శిల్ప సౌందర్యం. ఎంత పెద్ద రాళ్ళు, ఎంత పెద్ద కొండల్ని చెక్కితే ఏకశిలలో ఇవన్నీ తయారు చేస్తారు.
ఎన్ని మేళతాళాలు, ఏ ఒక్క విగ్రహం కదిలినా చెదిరిపోయినా మళ్ళీ ఫస్ట్ నుంచి చెక్కాల్సింది. అంత అద్భుతంగా ఉంటాయి ఈ హలిబేడులో. కాళీయ మర్దిని రూపిణి. ఓం నమ శివాయ. పానవట్టం. ఇక్కడ కూడా నాట్య మండపం స్వామివారికి. ప్రతి ఒక్క విభాగము అద్భుతంగా. రాజులు, రాజ్యాలు, యుద్ధాలు అన్ని కళలు ఇక్కడే ఉన్నాయి. ఎంతసేపు చూసినా తనివి తీరదు ఈ హలిబేడు మరియు బేలూరు. ఎదురుగా నందీశ్వరులు వారు. ఏమిరా నన్ను చూడకుండానే నా శివయ్య దగ్గరికి వెళ్తున్నావా అని కోపడుతున్నాడు అనుకుంటున్నారా? అటువంటిది ఏమి ఉండదు. మన నందీశ్వరులు వారు ఎంతో శాంత స్వభావులు. ఆయన ఇక్కడ ఉన్న ఆయన ఒక కన్ను మాత్రం నేరుగా ఆ శివయ్యను చూస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఇక్కడ ఉన్న ఈ కన్ను అక్కడ ఉన్న శివయ్యను చూస్తుంది. అప్పట్లో వాళ్ళు ఎంత విషయ పరిజ్ఞానంతో చెక్కుంటారు. చూసారా? నగలు, గజ్జెలు, కాళ్ళ గొలుసులు, తోక, అన్నిటికన్నా హైలైట్ మోపురం కూడా చెక్కారు. ఒకే రాతితో ఇంత బాగా చెక్కారంటే అది పచ్చరాయి, ఎంతో విలువైన రాయి అది. ఎంతసేపు చూసినా ఇంకా కాసేపు చూడాలనిపిస్తుంది. ఏమిటి నందీశ్వర, ఎంతో అద్భుతంగా ఉంది కదా నందీశ్వరుల వారు పూర్తి రూపం. ఆ వైపున కూడా మరొక నందీశ్వరులు వారు ఉన్నారు. రాళ్ళతోనే కిటికీలు చెక్కి వీటికైతే లెక్కే లేదు. సింహాలు, గుర్రాలు, వాటి మీద భటులు, వాళ్ళకి కావలసిన మేళతాళాలు, గానా భజానాలు, భజంత్రీలు, ఇలా ఈ పరంపర కొనసాగుతూనే ఉంటుంది.
Look at the finish, Kishore.
Thing is, imagine having a sculptor doing this as well.
ప్రతి ఒక్క బొమ్మ అద్భుతంగా చెక్కారు.
And you see that the other problem I see is you see how people don't have any respect and they break it. In the US, if they have something like this, maybe conserve it, stop it.
చూసారా, మీకు ఏ విగ్రహం తీసుకున్నా పర్ఫెక్ట్గా ఉంటాయి.
History now in US also. We have it, but it's not.
ఇవన్నీ వీడియోలో చూస్తే కాదు మిత్రమా, ఇక్కడికొచ్చి కళ్ళతో చూడాల్సిందే.
People don't know. I mean, mostly I love the animal. <laughs>
They are making history too.
You know, the whole. Actually, then they call it 10 years. There was one idiot in our class from Punjab or something, cafe. Pillar आ गई कहते हैं गांधी जी
ఇక్కడైతే మరీ అద్భుతంగా ఉంది. అది ఏనుగు, సింహం కలగలిసింది. వీటిలో ఎన్నో అర్థాలుంటాయి. ఈ ఒక్కొక్క బొమ్మకి ఎలా యుద్ధం చేయాలని నేర్పించే కళలు ఉన్నాయి. ఇంత చిన్న చిన్న బొమ్మలు కూడా ఎంత సూక్ష్మంగా తయారు చేశారు చూసారా. వివరించడానికి నాకే మాటలు చాలటం లేదు, అంత అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ. మిత్రులారా, ఎంత సంపాదించామనేది కాదు, ఇటువంటి ప్రదేశాలు ఎన్ని తిరిగి చూసి నేర్చుకున్నామనేది తెలుసుకోండి. చూసారా, పూసల దండలు కూడా అంత సున్నితంగా బాగా చెక్కారు. పర్ఫెక్ట్. జంతువులు, దుప్పులు, ఆవులు, మేకలు, పందులు అన్నీ ఏది కావాలన్నా. అప్పట్లో వాళ్ళు గడ్డాలు పెంచుకున్న వాళ్ళు, షేవింగ్ చేసుకున్న వాళ్ళు అందరినీ రకరకాలుగా వాళ్ళకి గానా భజానా, భజంత్రీలు, పల్లకీలు మోసేవాళ్ళు, ఆడేవాళ్ళు. మరి అందులోనూ కొన్ని రాక్షసి పాత్రలు చూసారా, రాకాసి. దీన్ని పగలగొట్టారు కొందరు దుర్మార్గులు, దృష్టులు. కాలగర్భంలో కలిసిపోతారా మీరంతా మా దేవాలయాల మీద పడి దాడి చేసినందుకు. ఇక్కడ లోపల మెయిన్ శివయ్య ఉంటారు.
నందీశ్వర వస్తున్నానయ్యా. ఈ ముసలాడిని ఒకరో లాక్కోమ్మా. ఓం నందీశ్వర. చిన్న నందీశ్వరులు, పెద్ద నందీశ్వరులు, అంతేనా? ఆ నందీశ్వరుల కన్నా ఈ నందీశ్వరులు పెద్దగా ఉన్నారు. ఆభరణాలు, మెడలో పెద్ద గంట, తోక అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి. మంచి కండబట్టి ఉన్నారు మా నందీశ్వరులు వారు. దీని మీద మీ అభిప్రాయం ఏదో తెలియజేయండి మిత్రమా. ఓ మోపురం కూడా పెద్దదేను. ఈ పక్క స్వాముల వారు. ఓ విష్ణు రూపాయ చెన్నకేశవాయ. ఏ ఒక్క విగ్రహం తక్కువ కాదు, మరొకటి ఎక్కువ కాదు. అన్నీ అంత అద్భుతంగా చెక్కి పెట్టారు. చూసారా? రాళ్లతో చేశారా లేదా మైనంతో చేశారా తెలియనంత సూక్ష్మంగా. పైన ఉంది, వెనకలంతా డోలు. అప్పట్లో పనిముట్లు ఎలా ఉండాలా, వాళ్ళు ఎంత ఓపికగా చెక్కుండాలా తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది మిత్రమా. ఇటువంటి అద్భుతమైన ప్రదేశంలో హలిబేడు, అద్భుతమైన హలిబేడు సుందర ప్రదేశం. ఆ పక్క నందీశ్వరులు వారు, ఈ పక్క నందీశ్వరులు వారు. ఒకే రాతిలో ఇంత అద్భుతంగా చెక్కారు చూసారా. డమరకం, దానికి నగిషీలు, కిరీటం, కిరీటానికి నగిషీలు, అద్భుతంగా, అద్భుత.
Sir, guide చేయి సార్.
చూసారా మిత్రమా, అద్భుతమైన ప్రదేశాన్ని మీకు చూపించాను. దీని మీద మీ అభిప్రాయం ఒక్క లైక్ చాలు. ఓ వినాయక, నీవే మొదటి వినాయకుడివి.
గణపయ్యా, ఓ బ్రహ్మయ్యా, ఓ బ్రహ్మయ్యా, ఏమిటయ్యా మీ లీల? ఓహో, ఏమిటయ్యా మీ లీల? ఓ అర్జున, మత్స్య యంత్రాన్ని ఛేదిస్తున్నావా అర్జున? ఓ దారి, ఓ అందాల బొమ్మ, ఎవరి కోసం సిద్ధమవుతున్నావమ్మా? జపమాల, మన యుద్ధ తంత్రాలు, గానా భజానాలు, అబ్బాబ్బాబ్బా. మన చిన్ని కృష్ణయ్య వేణు ఊతున్నాడు, కానీ వేణువు పగిలిపోయింది మిత్రమా. ఓ శివయ్య, ఏమిటయ్యా నీ డమరుకం? ఓ గోవర్ధన గిరిధారి, ఓ విష్ణుదారి, మా శివయ్య శివతాండవం ఆడుతున్నాడు. శివతాండవ. నందీశ్వరుల మీద విహారానికి బయలుదేరా స్వామి? సరే స్వామి, మిగిలిన వారిని పలకరించి నేను వచ్చేదా. ఓ వరాహస్వామి, వరాహస్వామి, శ్రీదేవి భూదేవి, రాక్షసు సంహారం. దేవేరితో అద్భుతంగా కూర్చొని ఉన్నావా స్వామి, శాంత స్వరూప. ఆహా, నీ నాట్యము కింద రాక్షస సంహారము అద్భుతం స్వామి. ఏమమ్మా నాట్యమయూరి, ఏ కాలంలో అయినా ఈ అందగాలు మేకప్పులు తప్పవా? ఏమిటి ఈ అందగత్తెలు? మా శివపార్వతులు వారు, వారికి ఒక నమస్కారం. మా విష్ణుమూర్తి. చూశారా హిరణ్యకశిపుడి సంహారం.
పేగులు తీసి దండం చేసుకొని, ఆహా అద్భుతం కదూ. మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని పాట పాడాలనిపిస్తుంది. శాంతి స్వరూపమా, అభిషేక జలం బయటికి రావడానికి స్వామివారు చూసారా, వామనమూర్తి, నేల మీద ఒక కాలు, ఆకాశంలో ఒక కాలు. నా ఫేవరెట్ గణపయ్య, ఓ విఘ్న వినాయక. డుడుం డుడుం డుమ్ డుమ్ డుమ్. పెప్పే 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 పే పె పెప్పే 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 పెప్పే. యుద్ధ వీరులు, కళాకారులు, నాట్య భంగిమలు, నగ్న రూపిణులు, అన్నీ అన్నీ. నాగదేవత నమో నమః. ఆ కాలంలోనే బుద్ధులున్నారా? ఏమయ్యా బుద్ధ భగవాన్, అప్పుడే వచ్చేసావా? గజేంద్ర, ఓ గరుత్మంత, ఇక్కడ మా విష్ణుమూర్తి. ఓ బ్రహ్మ, ఓ పరబ్రహ్మ. శిల్ప సౌందర్యం, కళా సౌందర్యం చూడాలంటే ఈ హళేబీడు పట్టణానికి రండి, కనులారా వీక్షించండి, ఆనందాన్ని సొంతం చేసుకోండి. చూశారా? ఓ నరసింహ, హిరణ్యకశిప సంహారం నీ తక్షణ కర్తవ్యం. అప్పట్లో హిరణ్యక సంహారం అంత గొప్పగా ఉండేది. వర్ణించను మాటలు చాలటం లేదు స్వామి.
దేవేరితో ఆనందంగా కూర్చున్నావా స్వామి? లోకమంతా అల్లకల్లోలమైపోతున్నది, గమనించవా స్వామి? కాపాడవా స్వామి? ఓం నమో నారాయణ. ఓ శివయ్య, దేన్ని తప్పు దృష్టితో చూడకండి మిత్రులారా. ప్రతి ఒక్కటి లోక కళ్యాణం కోసమే. మరొక దేవాలయం ఉన్నది కదా, ఈ దేవాలయంలో నుంచి అభిషేక జలాలు బయటికి రావడం కోసం ఆ కాలంలో తయారు చేసిన ప్రవాహ వేదిక. నందిపై ఊరేగుతున్న దేవేర్లు చూశారా? తలపైన అన్ని లోకాలని కలిపి ఒకటిగా మోస్తున్నవాడు. ఓ రావణ బ్రహ్మ, మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని సింహకపర్దిని శైలసుతే. ఓ గణయ్య, బ్రహ్మ విష్ణు మహేశ్వర, మీరందరూ ఒకే చోట ఉన్నారా స్వామి? ప్రదక్షిణ సంపూర్ణం. అద్భుతమైన గార్డెన్. పిల్ల పాపలతో వచ్చారంటే అది ఎండ పడకముందే ప్రశాంతంగా వీక్షించుకోవచ్చు. గురుచని సూర్యుడమ్మా, పొద్దు పొడుపులాగొచ్చాడమ్మా, వద్దన్నా రావద్దన్నా, గుండెల్లో గుడిసె వే.
నేను ఫోటో దిగాడు ఇద్దరు తీయాలా తీస్తారా? చూడండి, నేను ఇస్తా.
ఎంత చూసినా తనివి తీరదు. కొందరు ఏముందిలే హలిపేడు అనుకుంటారు, కానీ హలిపేడులో చూశారు ఎన్ని శిల్పకళలు, ఎంత అద్భుతం. ఒకే రాతిలో ఈ పక్క చెయ్యి ఆ పక్క చెయ్యిగా.
ఓ నందీశ్వరుల వారు, తల తిరిగి కవలం నోటికొస్తుందంటే ఏమిటో అనుకున్నాను కదా, కానీ అన్నీ తిరిగి వచ్చి మళ్ళీ మీ దగ్గరికే వచ్చి ముగిస్తున్నాను. బాయ్ మిత్రులారా. స్వామివారి దర్శనం, స్వామివారు కూడా వచ్చేసారు. మెయిన్ శివయ్య, ఆయన దర్శనం కూడా పూర్తయిపోయింది. శంభో శంకర. ఇటువైపు నందీశ్వరులు వారు, ఇటువైపున శివయ్య. శంభో శంకర.